మహిళలపై అవమానకరంగా మాట్లాడితే టీడీపీ ప్రభుత్వం సహించదని రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. వైఎస్ భారతిని తిట్టిన తమ కార్యకర్తను సైతం అరెస్ట్ చేశామని గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి గతాన్ని మర్చిపోయాడని, ప్రజలు ఆయన్ను ఎప్పుడో పక్కకు నెట్టేశారని స్వామి విమర్శించారు. వైసీపీ సింగిల్ డిజిట్ పార్టీ అని, పదకొండు అంటే సింగిల్ నెంబరే అన్నారు.
జ- జగన్మోహన్ రెడ్డి గారు గతాన్ని మర్చిపోయాడు. ఆయన ఎక్కడున్నాడు అర్థం కావట్లా. ప్రజలు ఒక పక్క నెట్టేస్తారు, ఆయన నెట్టేసిన సంగతి ఆయన మర్చిపోయాడు. అరాచకాలు సృష్టిస్తున్నాడు. తప్పు చేసిన వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి కార్యకర్తలైనా కానీ ఉపేక్షించాల. న్యాయం అనే దాని విషయంలో తన పరా చూడకూడదు, ఎవరిని కూడా మహిళల్ని కానీ అసభ్యంగా ప్రవర్తించకూడదు. మా ప్రభుత్వ సిద్ధాంతం. అంటే అది ఫిజిక్స్లో ఉందండి, every action has a reaction ఉంది. మేమేమి కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మహిళలను ద్వేషిస్తే మేము అరెస్ట్ చేసాం, అది మా గొప్పతనం. చర్య ప్రతిచర్య అంటే మీరు రౌడీయిజం, గొండాయిజం, మీ మీద కేసులు ఉన్నాయి చాలా పెట్టుకుని అవన్నీ చూపిస్తా ఉంటే ప్రజాస్వామ్యంలో ఉండదు. మీరు అధికారంలో ఉండే చేశారు, మిమ్మల్ని ప్రజలు ఇంటికి పంపించారు. ఒక పక్క పంపిస్తే మీరు చెప్తున్నారు, మిమ్మల్ని శ్మశానంలో కలిపేసిన విషయం మీరు మర్చిపోతున్నారు. మా సింగిల్ డిజిట్ ఇచ్చారు మీకు, అంటే ఒకటి ఒకటి అనుకుంటే సింగిలే కదా, పదకొండు మీరు డబల్ అనుకుంటాం, ఒకటే లెక్క. అది అసెంబ్లీ కూడా రాని మీకు ఎందుకు ఆ పదవులు? బట్టలు తీస్తా ఉన్నారు, మహిళలు ఉన్న విషయం మర్చిపోయారు. మీకు ఆ సంస్కారం అది. మేమేంటంటే మహిళల మీద దేశం మా కార్యకర్తలు కూడా పార్టీని సస్పెండ్ చేసాం, అరెస్ట్ చేసాం. అది మా మా యొక్క సిద్ధాంతం.